అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ayurveda వైద్యురాలను. మనము ప్రతిరోజు తప్పనిసరిగా ఆహారాన్ని తీసుకుంటూనే ఉంటాము. కొన్నిసార్లు బయట హోటల్స్లో తింటాము, ఫంక్షన్స్కి వెళ్తాము. ప్రతిసారి ఏమి మాట్లాడుకుంటాము? ఇవాళ ఫ్యాట్స్ ఎక్కువ తీసుకున్నాము, కార్బోహైడ్రేట్స్ తీసుకున్నాము, ప్రోటీన్స్ తీసుకున్నాము అని మాత్రమే మాట్లాడుకుంటూ ఉంటాము. అదే చాలామంది ఉన్న ఒక అపోహ ఏంటంటే ఇట్లా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, ప్రోటీన్స్, ఫ్యాట్స్ని కంప్లీట్గా ఆహారంగా మనం భా భావిస్తూ ఉంటారు. అది తప్పు. విటమిన్స్, మినరల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి మన ఆహారంలో. అసలు ఆహారం అంటే ఏంటి, పోషకాహారం అంటే ఏంటి అనేది చాలా వాల్యుబుల్ క్వశ్చన్. దాంట్లో ఇప్పుడు ముందు మాట్లాడుకున్నట్టు పిండి పదార్థాలు, మాంసకృతులు, ప్రోటీన్స్, కొవ్వు పదార్థాలు, ఫ్యాట్స్, దీంతోపాటు విటమిన్స్, మినరల్స్ కూడా మనం ఆహారంలో తీసుకోవాలి. వీటిని చాలామంది పట్టించుకోవట్లేదు. విటమిన్స్లో ముఖ్యంగా ముఖ్యమైనది బి కాంప్లెక్స్ అనే విటమిన్. ఇది అందరూ వినే ఉంటారు. ఇవాళ బి కాంప్లెక్స్లో బి ట్వెల్వ్ అనే విటమిన్, కోబాలమిన్ అంటారు దీన్ని, దాని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పేషెంట్స్లో ఎక్కువగా బి ట్వెల్వ్ తగ్గుతూ ఉంటుంది. ము చిన్న పిల్లల్లో, యవ్వనంలో ఇంటర్మీడియట్ చదివే పిల్లల్లో కూడా ఒక్కొక్కసారి బి ట్వెల్వ్ తగ్గుతూ మన దగ్గరికి వస్తున్నారు. బి ట్వెల్వ్ తగ్గటం వల్ల ఎటువంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి, అంటే ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి, ఎటువంటి ఆహారం తీసుకుంటే బి ట్వెల్వ్ని మనం మనం కంట్రోల్ చేసుకునవచ్చు అన్న విషయాల్ని మనం ఇవాళ తెలుసుకుందాము. అసలు ముందు విటమిన్స్ అంటే ఏంటంటే తెలుసు మనకు, మనకి శరీరానికి ముఖ్యమైన ఒక రకమైన భాగం అనమాట. ఈ విటమిన్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వాటర్ సాల్యుబుల్, రెండవది ఫ్యాట్ సాల్యుబుల్. ఇప్పుడు మనం చెప్పుకున్న బి కాంప్లెక్స్ అనేది వాటర్ సాల్యుబుల్. ఇది ప్రతిరోజు మనం తిన్న ఆహారం నుంచి వస్తుంది, మా మిగిలిందంతా మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఈ విటమిన్ బి బి కాంప్లెక్స్ అంటే కాంప్లెక్స్ అంటే తెలుసు, నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ ఉంటేనే కాంప్లెక్స్ అంటూ ఉంటాము. వీటిలో బి వన్ అంటే థైమిన్ అంటాము, B two riboflavin, B three niacin, pantothenic acid, B six ఉంది, బి సెవెన్ ఉంది, బయోటిన్ అంటారు బి సెవెన్ని, folic acid, B twelve cobalamin. ఇవాళ మన కాన్సన్ట్రేషన్ అంతా బి ట్వెల్వ్ మీద పెట్టుకుందాం. ఎక్కువగా ఈ బి కాంప్లెక్స్ అంతా మనకు తెలుసు, ఆకుకూరలు, పొట్టు తీయని గింజలు, ఒక పాలిష్ పెట్టిన అన్నం తింటూ బియ్యం తింటూ ఉన్నాం కదా, వీటిల్లో ఎక్కువగా బి కాంప్లెక్స్ ఉంటూ ఉంటుంది. ఆకుకూరలు, ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు బి ట్వెల్వ్ తగ్గటం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకుందాము. బి ట్వెల్వ్ ఎక్కువగా తగ్గటం వల్ల మానవ శరీరంలో మూడు సిస్టమ్స్ ఎక్కువగా పాడవుతూ ఉంటాయి. మొదటి సిస్టమ్ ఏంటంటే నర్వస్ సిస్టమ్. దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏమేమి ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి అంటే మాట కొంచెం తడబడుతూ ఉంటుంది, తొందరగా అలసిపోతూ ఉంటారు, మగతగా ఉంటుంది, నీరసంగా ఉంటారు, డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. వాళ్ళకేదో సమస్య, చిన్న సమస్యను కూడా పెద్ద సమస్యగా తీసుకుంటూ ఉంటారంట. కొన్నిసార్లు దీన్ని పట్టించుకోకపోతే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. కాళ్ళు చేతులు తిమ్మిర్లుగా ఉంటాయి, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది ఉంటుంది, అలానే కాళ్ళు చేతులు మొద్దుబారటం కూడా ఉంటాయి. చిన్నపిల్లల్లో ఆటిజం అనే ప్రాబ్లంని కొంతమందిలో చూస్తూ ఉన్నారు. మతిమరుపు, రక్తహీనత, అడుగులు వేస్తుంటే కంట్రోల్లో ఉన్నట్లు అనిపించకుండా తడబడుతూ ఉంటాయన్నమాట. ఇక నడక తగ్గపోతుంటుంది. ఆహారం జీర్ణ కాకపో జీర్ణం సరిగ్గా కాకపోవటం వలన చర్మం ఎండిపోయినట్లు ఉంటూ ఉంటుంది. నీరసము, అరికాళ్ళు మంటలు, నరాలు మంటలు ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇంకా ఎక్కువగా ఉంటే జుట్టు రాలిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఎటువంటి సిమ్టమ్స్ కూడా బయటపడవు. అనుమానం వచ్చి డాక్టర్ గారు బి ట్వెల్వ్ రక్తంలో బి ట్వెల్వ్ శాతాన్ని కనుక పరీక్షిస్తే అది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అందుకని ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చే బీ ట్వెల్వ్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ఎదిగే పిల్లల్లో ముఖ్యంగా బి ట్వెల్వ్ తగ్గితే శారీరక మానసిక పరిపక్వత తక్కువగా ఉంటుంది. అంటే పదేళ్ల అబ్బాయి ఆలోచించే తీరులో మార్పు కనిపిస్తూ ఉంటుంది, ఎదుగుదలలో మార్పు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా కాకుండా మస్కులర్ డిస్ట్రఫీ, ఎదగాల్సినంత మజిల్స్ ఎదగకుండా ఉంటాయన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా దీంట్లో ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుత కాల పరిస్థితుల్లో చిన్న పిల్లల నుండి పెద్దవారి దాకా, ముసలి వాళ్ళ దాకా ఈ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాము. కొన్ని కేసెస్లో పుట్టిన పిల్లల్లో కూడా బీ ట్వెల్వ్ అనేది తక్కువగా ఉంటుంది. అసలు ముందు ఈ బీ ట్వెల్వ్ ఎవరిలో ఎక్కువగా తక్కువగా ఉంటుంది అంటే శాకాహారంలో ఎక్కువగా తక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి మాంసాహారంలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. శాకాహారం తీసుకునే వారిలో కొంతమంది పాలు, పాల పదార్థాలు తీసుకోరు. వారిలో బీ ట్వెల్వ్ లోపం ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముందు ఈ బీ ట్వెల్వ్ ఎవరికి తగ్గుతుంది అంటే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు మెటామార్ఫిన్ అనే ఒక మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు. వారికి బీ ట్వెల్వ్ తగ్గినట్టు కనిపిస్తుంది. ఇక జీర్ణాశయ సమస్యలు ఉన్నవాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, క్రాన్స్ డిసీజ్ ఉన్నవాళ్ళు ఇది బీ ట్వెల్వ్ ఎక్కువగా డెఫిషియన్సీ కనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కానీ ఉంటుంది, లేకపోతే ఎక్కువగా విరేచనాలు అవుతూ ఉంటాయి, రోజుకు నాలుగు సార్లు ఐదు సార్లు. ఎటువంటి ప్రాబ్లం వాళ్ళకి కనపడదు. ఇటువంటి వారిలో కూడా బీ ట్వెల్వ్ తగ్గుతుంది. గర్భిణీ స్త్రీలలో, ముసలి వారిలో, కొన్ని రకాలైన క్యాన్సర్స్లో కూడా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చూస్తూ ఉంటాము. సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజార్డర్స్లో కూడా ఇది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. కిడ్నీ ఫెయిల్యూర్ అయినా, టేప్ వరం బద్దె పురుగు ప్రేగుల్లో ఉండి ఆహారాన్ని శోషింపచేస్తూ ఉంటారనమాట బద్దె పురుగు. అలాంటి వాళ్ళలో కూడా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. శాకాహారులకు, లావుగా ఉన్న వారికి తక్కువగా బి ట్వెల్వ్ ఉంటూ ఉంటుంది. అయితే ఎక్కువగా యాంటీబయాటిక్స్ తీసుకునే వాళ్ళలో కూడా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఇలాంటి వ్యాధులు వచ్చినప్పుడు తప్పనిసరిగా బి కాంప్లెక్స్ బి ట్వెల్వ్ ఉన్న మెడిసిన్ అనేది పక్కన రాస్తూనే డాక్టర్స్ ఉంటారు. ఇక యాంటాసిడ్స్ తీసుకుంటారు కొంతమంది. ర్యాంటాక్ సంవత్సరాల తరపున, ఒమేజ్ అనే ట్యాబ్లెట్ సంవత్సరాల తరపున పొద్దున్న లేవగానే వేసుకుంటూ ఉంటారు. అది పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళల్లో బి ట్వెల్వ్ అనేది చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కువ రోజులు ఏ మందు వేసుకోకూడదు, తప్పనిసరిగా డాక్టర్ల పర్యవేక్షణ తీసుకుని వేసుకుంటేనే ఇది చాలా మంచిది. ఇక ఎటువంటి ఆహారంలో ఉంటుంది అని అనుకున్నప్పుడు మునగాకులో ఎక్కువగా బి ట్వెల్వ్ కనిపిస్తూ ఉందండి. మొలకెత్తుతున్న గింజలు, అల్లము, పసుపు, మెంతులు, ఆకుకూరలు వీటిలో బి బి ట్వెల్వ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆవు పాలలో ఎక్కువగా బి ట్వెల్వ్ ఉంటుంది. అలానే పాల పదార్థాలు, పాల పదార్థాలు అంటే పెరుగు, జున్ను, పన్నీరు, యోగృత్తు, మీగడ, వెన్న, పెరుగు లాంటి పదార్థాల్లో బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది. ఇక గోధుమ గడ్డి జ్యూస్, ఇది దీంట్లో బి ట్వెల్వ్ శాతం ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ గోధుమ గడ్డిని ఎలా చేసుకోవాలి అని అనుకుంటే ఏడు కుండీలని మట్టితో, మంచి మట్టితో నింపిన కుండీలను తీసుకోండి. మొదటి రోజు మొదటి కుండీలో గోధుమలని వేయండి. రెండో రోజు రెండో కుండీలో, మూడో రోజు మూడో కుండీలో, అలా ఏడు కుండీలలో గోధుమలను చల్లండి. ఏడు రోజుల తర్వాత మొదటి కుండీలో ఉన్న గోధుమ గడ్డిని వేర్లు కాకుండా తీసుకొని జ్యూస్ చేసుకోవాలి. ఇది ప్రతిరోజు ప్రొద్దున పదిహేను ఎంఎల్, సాయంత్రం పదిహేను ఎంఎల్ తీసుకోవచ్చు. ఆహారానికి ముందు తీసుకుంటే దీని యొక్క ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. అలానే రెండవ రోజు రెండో కుండీలో వేసి తీసుకోవాలి. మూడో రోజు మూడో కుండీలో. మొదటి రోజు మా మొదటి కుండీలో ఉన్న గోధుమ గడ్డిని కోసిన తర్వాత మరలా గోధుమలను చల్లాలి. అలానే రెండవ రోజు రెండవ కుండీలో గోధుమ గడ్డిని కోసిన తర్వాత మరలా గోధుమలు చల్లాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే నలభై రోజుల్లో మంచి ఫలితాలు మనకి కనిపిస్తాయి. అయితే ఇది చేయటం కష్టం అనుకున్న వాళ్ళు ayurvedic షాప్లో గోధుమ గడ్డి దొరుకుతూ ఉంటుంది. దాన్ని కూడా భోజనానికి ఒక అరగంట ముందు తీసుకుంటే ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. ఇక బచ్చలి కూరలో, ముదురు ఆకుపచ్చని కూరల్లో కూడా ఈ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది. ఉడికించిన ఆలుగడ్డలు, బీట్రూట్లలో బి ట్వెల్వ్ ఉంటుంది కానీ తక్కువగా ఉంటుంది. ఇక ఫ్రూట్స్లో బి ట్వెల్వ్ తక్కువగా ఉంటుందండి. ఎటువంటి బ్లూబెర్రీస్, యాపిల్స్, అరటిపళ్ళు, స్ట్రాబెర్రీస్, ఆరెంజెస్లో కొంత తక్కువ మోతాదులోనే బి ట్వెల్వ్ కని గమనిస్తూ ఉంటాము. ఆయుర్వేదం ప్రకారము ఈ మునగ ఇది బి ట్వెల్వ్ వ్యాధిని ఎలా తీసుకోవాలి, ఎలా ఎటువంటి మందులు వాడాలి అనుకున్నప్పుడు మునగాకు చెప్పాను. బ్రాహ్మి, శంఖపుష్పి, అశ్వగంధ, శతావరి, సోయా మిల్క్, త్రిఫల, పసుపు, అల్లము, మెంతులు, ఆకుకూరలు, ఆవు పాలులో ఎక్కువగా బి ట్వెల్వ్ ఉంటూ ఉంటుంది. అయితే గర్భిణీ స్త్రీలలో బి ట్వెల్వ్ తక్కువగా ఉంటే పుట్టిన పిల్లల్లో కూడా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా బి ట్వెల్వ్ని చెకప్ చేయించుకొని మందులు వాడితే బి ట్వెల్వ్ తీసుకుంటే చాలా మంచిది. అయితే సాధారణంగా రక్తంలో బి ట్వెల్వ్ ఎంత శాతం ఉండాలి అంటే ఏడు వందల తొంభై నుంచి తొమ్మిది వందల యాభై పీకోగ్రామ్స్ పర్ మిల్లీ లీటర్ వరకు నార్మల్ రేంజ్లో తీసుకుంటూ ఉంటాము. ఇక ఆయుర్వేదంలో కొన్ని మందులు ఉంటాయి. అదేంటంటే అశ్వగంధ లేహ్యం, పునర్నవారిష్ట ఇలాంటి మందులు బాగా పనిచేస్తాయి బి ట్వెల్వ్ డెఫిషియన్సీకి. అయితే మాంసాహారం తినే వాళ్ళలో అజ అశ్వగంధ లేహ్యము అనే మందు బాగా పనిచేస్తుంది. హిమాలయ వాళ్ళు బి ట్వెల్వ్ అని ఒక పేరు మీదనే, బ్రాండ్ మీదనే ఒక మంచి మెడిసిన్ తయారు చేసి వినియోగిస్తున్నారు. తప్పనిసరిగా వాటి వలన మంచి రిజల్ట్స్ ఉంటూ ఉంటుంది. లేకపోతే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, ఏ వాతము, పిత్తము, కఫము ఏది పెరిగింది, ఏది అనుబంధంగా ఏ ప్రాబ్లమ్స్ వచ్చాయి అనే దాన్ని బట్టి ఆయుర్వేద వైద్యులు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యశాలకు వెళ్ళి మీరు ఈ ప్రాబ్లం నుంచి రెక్టిఫై అవ్వచ్చు. Thank you. నా phone number nine two nine one five three seven seven nine four. Thank you very much.